వెల్కమ్ టు మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కోనంపేట గ్రామం వెల్లు రహదారి నిర్మాణానికై గత ప్రభుత్వానికి కోరినప్పటికీ మూడు సంవత్సరాల క్రింద ప్రధానమంత్రి సడక్ యోజన పథకం కింద బీటీ రోడ్డు మంజూరు కాగా ఫారెస్టు అనుమతులు లేవని రెండు వేల ఇరవై నుండి ఇరవై రెండు వరకు కాలపరిమితి ఉన్నప్పటికీ అది కాస్త కాలపరిమితి చెల్లిపోయింది ఇక రోడ్డు కాదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు ప్రస్తుత వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని డిఎంఎఫ్టీ నిధులతో రోడ్డుకు మట్టి పూశారు మట్టివద్దు మొరం లేక కంకర పోయాలని గ్రామస్తులు యువకులు ఎంత చెప్పినా నాయకులు అధికారులు పట్టించుకోకపోగా పనులు ప్రారంభించిన వెంటనే మట్టి ఇటీవల కురిసిన తేలికపాటి వర్షాలు మట్టి బురదవయంగా మారి కనీసం ద్విచక్ర వాహనాలు కూడా నడవలేని పరిస్థితి అత్యవసర పరిస్థితుల్లో అనారోగ్య బారిన పడితే పరిస్థితి అయోమయంగా మారింది మండల కేంద్రానికి వెళ్లలేని పరిస్థితుల్లో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రాళ్లు తేలిన రోడ్డు మీదనైనా ఏదో ఒకలాగా ప్రయాణం సాగేది అని దాదాపు రెండు వేల జనాభా రాకపోకలు విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న అధికారుల్లో మాత్రం ఎలాంటి చలనం లేదు ఎలక్షన్ ముందు నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ కోనంపేట ప్రజలకు తన సొంత డబ్బులతో రోడ్డు నిర్మాణం చేస్తానని ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని కోనంపేట ప్రజలకు కోరుతున్నారు ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి కనీసం రోడ్డుపై కంకర పూసి వాహనాల రాకపోకలను కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు ఇటీవల ఈ శాసనసభ ఎన్నికల్లో కూడా మరి మా కోనంపేట గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యే గడ్డం వినోద్కి పెద్ద ఎత్తున ఓట్లు వేసి గెలిపించుకున్నారు ఆయన కూడా ప్రచారానికి వచ్చిన సందర్భంలో గెలిచిన రెండు నెలలలో మరి మా కోనంపేట గ్రామానికి రోడ్డు వేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కూడా గెలిచి దాదాపు ఎనిమిది నెలలు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ తిరిగి చూసిన పాపాన పోలేదు అదేవిధంగా వాళ్ళ కుమారుడైన గడ్డం వంశీని లక్ష మెజార్టీ పైన గెలిపిస్తే పెద్దపల్లి పార్లమెంటు సమస్యలు తీరుస్తామని చెప్పేసి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి మాట ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కూడా మరి ఎక్కడేటువంటి సమస్యలు అక్కడే ఉన్నాయి ఈరోజు డిఎంఎఫ్టి నిధుల కింద వచ్చినటువంటి ఈ యొక్క నిధులతోటి మరి మా కోనంపేట గ్రామానికి గ్రావెల్ పోయండి కంకర పోయండి అని చెప్పేసి మేము అడిగితే మరి దీనిపైన మట్టి పోయడం వల్ల ఈరోజు చిన్న చీతక వర్షాలు వచ్చేది ఉంటే ఈరోజు ఇక్కడ నుంచి కనీసం ద్విచక్ర వాహనాలు కావచ్చు ఆటోలు కావచ్చు వెహికల్స్ వెళ్ళలేని పరిస్థితి కొనసాగుతూ ఉన్నది నిన్న నైట్ కూడా వర్షం వచ్చినప్పుడు చాలా బైక్స్ కూడా స్ట్రక్ అయిపోయి ఇక్కడే వదిలేసి పోవాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నాం కాబట్టి దయచేసి ఇంత జరిగినప్పటికీ కూడా మరి దీనిపైన కనీసం ఒక ఎంపీడీఓ కావచ్చు ఒక కలెక్టర్ కావచ్చు ఒక ఆర్డీఓ కావచ్చు ఇక నాయకులు కావచ్చు స్పందించకపోవడం అనేది సిగ్గు చేయటం దాదాపుగా రెండు మూడు వేల మంది జనాభా రాకపోకలు కొనసాగిస్తూ ఉన్నప్పటికీ కూడా దీనిపైన స్పందించకపోవడం చాలా మాకు ఆశ్చర్యానికి గురేస్తూ ఉన్నది మరి ఇక్కడ స్థానిక నాయకులు కావచ్చు అధికారులు కావచ్చు వెంటనే మీరు స్పందించండి ఎమర్జెన్సీ ఫండ్ కింద మాకు ఈ మట్టిపైన ఖచ్చితంగా కూడా కంకర గ్రావెలు పోస్తేనే మాకు వెహికల్స్ వెళ్లేటువంటి పరిస్థితి ఉన్నది మరి రానున్న రోజులలో భారీగా వర్షాలు వచ్చే ప్రమాదం ఉన్నది కాబట్టి మరి వర్షాకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ చిన్న చిన్న వర్షాలకే ఈరోజు రోడ్డు ఇట్లా అయ్యేది ఉంటే మరి రేపు ముసురులు పడేది ఉంటే మరి మా పరిస్థితి ఎట్లా అవుతుంది రేపు అత్యవసర పరిస్థితుల్లో అనారోగ్యంగా ఉన్న వాళ్ళ గర్భిణి కావచ్చు బాధితులు కావచ్చు వాళ్ళ పరిస్థితి ఏమైనప్పటికీ కూడా మాకు ఒక వాహనాలు రావడానికి రాకపోకలు రావడం మొత్తం నిలిచిపోయే ప్రమాదం ఉన్నది కాబట్టి స్పందించండి మేము చనిపోయిన తర్వాత నిర్మించేటువంటి ఈ కోట్ల బడ్జెట్లు కావచ్చు రోడ్లు కావచ్చు మాకు దేనికి పనికి వస్తాయి మేము చాలా ఏళ్ళ నుంచి కూడా రోడ్డు కావాలని చెప్పేసి మేము విన్నవిస్తున్నాం అయినప్పటికీ కూడా ఎంతమంది ఎమ్మెల్యేలను కానీ అధికారులను కానీ విన్నపించిన ప్పటికి కూడా ఎవరు కూడా పట్టించుకోకపోవడం చాలా ఆశ్చర్యానికి గురేస్తా ఉన్నది ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నాం ఈ రోజు ఖచ్చితంగా కూడా మాకు